మీరు అనంగా అనంగా ఊక ఇట్లా మాట్లాడితే ఏం చేస్తారో చేసుకోపోరు, ఉంచుకుంటా పోరు, ఏం చేసుకుంటారు చేసుకోపోరు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీ దయ వల్ల నేను కూడా బాగానే ఉన్నా. మీరు అప్పుడప్పుడు అన్నారు కదా, అమ్మ మీ ఆయనను చూపించావా, అమ్మ మీ ఆయనను చూపించావా అని మీరు కామెంట్ పెడుతుండ్రు కదా, మా ఆయనను చూపించుతున్నా.
అలాగే అలాగే మీ అమ్మని మీ అమ్మ నాన్న మాట్లాడుకుంటలేరా, ఎప్పుడు చూసినా ఇద్దరు ఒక్కడ ఉండరేంది అని అంటున్నారు కదా.
ఇదివరకు కూడా చూసిండ్రు.
ఇప్పుడు వాళ్ళకి మాటలు ఉన్నాయా లేవా అనేది మీకు ఈ వీడియో బట్టి అర్థమైపోతుంది. మా అమ్మ మా నాన్న మీద ప్రాంక్ చేయాలనుకుంటుందంట. ఏం ప్రాంక్ చేయాలనుకుంటుందో చెప్పేసి
ఇప్పుడు ప్రాంక్ చేస్తా. అదేంటంటే ఇక నువ్వు బయట తిరుగుతున్నావు, మరి నువ్వేం కాతున్నావు అని చేస్తా. ఆయన ఏమంటాడో మనం చూద్దాం.
మా మామయ్య రోజు పొద్దున లేవగానే హీరో లెక్క తయారై బైక్ మీద పోతుండు, అందుకే అనుమానం పెడతాం. హీరో లెక్క తయారై బైక్ మీద పోతుండు, అందుకే అనుమానం పెడతాం.
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
అదే ఏమంటాడో చూద్దాం. అనే జాను, మామయ్య వచ్చినాక నువ్వురా.
A few moments later.
అన్నమేనా? ఏ పోయి పోయి వచ్చినావు, అన్నం ఎంత తిను.
ఏ ఇప్పుడేమవుతుంది మంచిగా తింటే కానీ ఇప్పుడు నాకు అవసరం లేదు.
ఎందుకు నువ్వు అన్నం వేస్తే ఎత్తనప్పుడల్లా అద్దంటావు, ఎత్తన్నప్పుడల్లా అద్దంటావు?
ఆకలి అంటే ఎట్లా తినమంటావు?
మరి అన్నం అంతా వేస్ట్ అవుతుంది.
అన్నం వేస్ట్ అయితే మళ్ళీ వండుకునేది, వేస్ట్ అయితే మళ్ళీ వండుకునేది.
మళ్ళీ వండుకునేదంటే తినడానికి
అది అక్కడ పంచాయతీ పోతే అన్నం ఎన్నో ఇట్లా బిర్యానీ బిర్యానీ తినేది. మళ్ళీ ఊక అన్నం నువ్వు అన్నం తినంటే ఏంది పడుతుంది ఇట్లా?
నువ్వు అది కాదు, నువ్వు అన్నం తింటలేవు. మరి ఒక్కసారి అంటే తినవు, రెండు సార్లు అంటే తినవు, వీడికి నిలబట్టి అన్నం తింటలేవు. మరి అన్నం తింటలేవు అంటే ఏదో కారణం ఉందని నాకు అనిపిస్తుంది. మరి
ఏం కారణం ఉంది ఆకలి కానీ తినమంటే దానికి?
ఆకలి ఒక్కసారి కాదండి, ఒక్కసారి అంటే కాదు, ఊరికే కాకుండా ఉంటుందా చెప్పు.
అరే ఊకే ఫ్రెండ్స్ ఇళ్ళకి పోతే వాళ్ళు మర్యాదతోటి అంత తినమంటారు. ఇట్లా పంచాయతీ పోతే అన్నం ఎన్నో ఇంత బిర్యానీ బిర్యానీ తింటే ఇంకా ఆకలి ఏడవుతుంది? నీకు కావాలని ఆకలి అయినాక తిననా నేను?
మరి సరే, ఆకలి తిని తింటావు, ఆకలి కాకపోతే తినమనుకో. మరి నెత్తిలో అద్దాలు పెడుతున్నావు, బూట్లు వేసుకుంటున్నావు, స్టైల్గా తయారైపోతున్నావు, మరి అదేం కారణం అంటావు?
ఈ బూట్లు వేసుకున్న దానికి గీతలు పెట్టుకునే దీంతో స్టైల్ అంటారా? ఏదో అట్లా అందరితో మంచిగా ఉండాలని పోతాం అట్లా.
ఈ గీ వయసులో నీకు అంత సోకి ఎందుకు?
ఈ వయసులో లేని ఇంకా ముసలి వయసులో ఇంకా చేస్తారా? ఈ వయసులో లేని ఇంకా ముసలి వయసులో ఇంకా చేస్తారా?
అసలుడే గాని మహానుభావుడు.
గడ్డం నడుస్తుంది, ఎంటికలు నడుస్తున్నాయి, అయినా నీ సోకు పోతలేదు. నాకేమనిపిస్తుందంటే నిన్ను బట్టి మరి అప్పుడప్పుడు ఇంత సోకు కాలే, ఇప్పుడు ఇంత సోకు పడుతున్నావు అంటే కథ ఏంది అని అనిపిస్తుంది.
ఏ బాల నడుపు బాల నడుపు వచ్చిన దానికి ముసలి లెక్క అంటారు. బాల నడుపు వస్తే బట్టలు వేసుకొని పోతే కొంచెం పిలిపిస్తారు మనిషికి, మరీ అవుతారని అంతేగాని.
మరి అంత పొద్దుగాల లేచి రెడీ అయ్యి అద్దాలు పెట్టుకొని మంచిగా డ్రెస్ వేసుకొని పోవాల్సిన అవసరం ఏముంటుంది మరి?
అవసరం పొద్దున్న లేస్తే హోటల్ కాడికి పోతే పది మంది వెళ్తారు. అన్నయ్య మంచిగా ఉన్నారా, అన్నయ్యకి బాధ ఉన్నది, మామయ్యకి ఆమెకి మాట చెప్పు, గా చెప్పు గీ చెప్పు అంటారు. అంతే. మనం చిన్ని పోయి బట్టలు వేసుకొని పోయి చెప్తే మంచిగా ఉంటుందా? మనం చిన్ని పోయి బట్టలు వేసుకొని పోయి చెప్తే మంచిగా ఉంటుందా?
సరే మరి నువ్వు అన్నీ అన్నీ కరెక్టేనా?
కరెక్టే, నమ్ము.
నమ్మచ్చా? మరి నిన్న అమ్మాయిని పట్టుకొని ఎందుకు తిరుగుతున్నావు?
పోనీ రోడ్డు పంట పోయేటోళ్ళు ఇట్లా ఆపు అంటే ఆగితే కాడ కోరుట్ల కాడ దిగుతా అంటారు, ఈ పైడి మాటలు దిగుతా అంటారు. అట్లా ఇట్లా రాగానే ఎక్కుతే అది అంతా భార్యలు అవుతారా అని.
మరి నిన్న నేను కాదు, నన్ను నిన్న నా బండి వేసుకొని పోయిండు.
మరి
అని బండి వెనకాల ఉన్న అమ్మాయి అమ్మాయో తెలియదు కానీ ఆంటీ వాళ్ళు. చెప్పు.
అంటే రైకాలు, నేను రైకాలు పోతున్నా మా తమ్ముని దగ్గరికి పోయేటప్పుడు ఆపింది, ఎక్కించుకొని పోతున్నాను. అనంగా అత్తును చూసిన నేను ఎక్కించుకొని పోతున్నా. ఆమె అక్కడ దింపడానికి కూడా తప్పేనా, పోంగా లిఫ్ట్ అడుగుతారు, ఎక్కించుకున్న వాళ్ళంతా భార్యలేనా?
అంటే ఏడా
అమ్మో కాదు, ఏమో ఉన్నది ప్లాన్.
కాదు మరి మనం అనుమానం పెట్టాల మేము అనలేం, అందరి భార్యలైనా అనే మాట ఎందుకు వస్తుంది మరి?
అదే
అనుమానం పెట్టాల మేము అనలేం, అందరి భార్యలైనా అనే మాట ఎందుకు వస్తుంది మరి?
మరి నేను అత్త అంటే ఎక్కించుకోపోవు, భార్యను ఎక్కించుకోపోవడానికి నీకు మనసు అట్లా ఇన్ని రోజులాయే. ఇప్పుడు సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది నీ బండి ఎక్కగా, అక్కడికి అత్త నన్ను తీసుకోపోమంటేనే మొత్తానికి తీసుకోపోవు. మరి ఏ రోజు ఇట్లా ఎక్కించుకొని పోతున్నావు?
ఏ రోజు పని ఉండంగా నువ్వు అంటే ఆ రోజు పని అంటే ఆ రోజు పని
అంటే కాదు తెలియదు అనుకున్నాడు కాదు తెలియదు, అంటే కాదు తెలియదు అనుకున్నాడు కాదు తెలియదు ఎవరు కూడా అనుకున్నావు కాదు.
ఏ గట్లే లేదు గా గీ వయసులో నేను చేస్తాను.
చెప్పు అది ఎవరు చెప్పు, నువ్వు కావాలి కాదు.
చే బాబు, నేను అట్లాంటి కాదురా. నేను ఎప్పుడైనా మంచిగా ప్రాంప్ట్గా ఉంటా, అందరు పిలిపిస్తా కానీ తప్ప నేను అలాంటి పని ఇలాంటి పని చేస్తాను. ఒక్కప్పుడు చిన్నప్పుడు అంటే అది ఏమో కామన్ అయిపోయింది, ఒక్కప్పుడు చిన్నప్పుడు అంటే అది ఏమో కామన్ అయిపోయింది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇప్పుడు మీకు ఇంత పెద్ద కొడుకులు ఉండగా నేను ఆ పని చేస్తాను సార్, నా మీద అనుమానం పోవద్దు.
అమ్మో ఒకప్పుడట,
ఒకప్పుడు
ఒకప్పుడు చేస్తే చేసినావు, ఒకప్పుడు ఇప్పుడు మరింది కావచ్చు ఓనికెరక.
ఏ సార్ అట్లాంటి ఉంది నేను ఎప్పుడో పని చేసిన, ఆ షోకులో పని చేసిన నేను.
ఒకప్పుడు కాదు ఇట్లా నేను ఒకప్పుడు ఎత్తే చేసిన అంటున్నావు అంటే ఇప్పుడు మేము కూడా వేసుకోవచ్చు. ఒకప్పుడు
అట్లుంటా. ఇప్పుడు వేరు జనరేషన్, అప్పుడు వేరు. అప్పుడు తెల్లది ఉనికి
ఇగో నిన్న బండి మీద ఎక్కించుకొని పోగానట ఆయన చూసిండు, నువ్వు కూడా చూసినావా?
నేనే వేసిన.
బాబాయ్ కూడా చెప్పిండు.
నాకు ఎవరో కామెంట్ చేసిర్రు మీ మామయ్య ఎవరిని ఎక్కించుకొని పోతుండని.
అగో బాబాయ్ కూడా చెప్పిండు.
నాకు ఎవరో కామెంట్ చేసిర్రు మీ మామయ్య ఎవరిని ఎక్కించుకొని పోతుండని.
అగో
ఏం చేద్దామంటావు మరి?
అయితే
మా నాన్న
అమ్మాయిల సోకున్నది నాన్నకు, అమ్మాయిల సోకు నెత్తిల అద్దాలు.
తెలిసిందేనా తెలిసిందేనా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇక మళ్ళీ ఏం చేస్తుండు, మూడు రోజులకు ఒకసారి నున్న గడ్డం గిక్కుంటుండు, మూడు రోజులకు ఒకసారి కలర్ వేసుకుంటుండు.
మళ్ళీ షూస్. నా బండి ఎప్పుడు నా బండి పొద్దున పట్టుకపోయిందంటే రాత్రి ఆ సాయంత్రం ఆరు గంటలు ఏడు గంటలకు వస్తుంది బుల్లెట్ బుల్లెట్.
మళ్ళా బుల్లెట్ బండి, అవునా కాదా? బుల్లెట్ బండి అది ఏం బండి?
ఏ అవునే కానీ కాకపోతే నేను అలాంటి తప్పులు పిప్పులు ఏం చేస్తలేను.
అవునంట చూసినావా?
అట్లా కాదు,
అవును కానీ అంటాడు.
ఇప్పుడే అవునా అని ఇప్పుడు ఇప్పుడే తప్పిస్తున్నావు అంటే ఇది కారణం ఏమున్నది?
అలా కాదు, బండి వేసుకపోకడా స్టైల్ చేసుడు ఇవన్నీ నిజమే కానీ నేను ఎక్కడ ఓ అమ్మాయి దగ్గర నేను ఎలాంటి పనులు చేస్తలేను. కాకపోతే స్టైల్గా తిరుగుడు ఒకటి షోకు అంతే తప్ప నాకు ఇలాంటి గీ వయసులు ఉంటాయా నేను నువ్వు కూడా నమ్ముతావే, నేను పిల్లల్ని రెచ్చగొట్టి ఆ
ఆ సోకు అయితే అట్టిగా అయితే ఆ సోకులు ఉండయి.
కాదు మరి కాదు
మాట ఈ మాట మాట్లాడతావు.
మరి
మరి మీ
మరి
నిన్న కొడుకే చూసిండు కదా
అరే చూస్తా చూసిండు. ఇప్పుడు నేనేమంటున్నా, పోంగా ఒక ఆంటీ కలిసింది, ఆగు అని అంటే ఆపిన ఎక్కడికి
నేను
ఏంది ఆమె నీకు అంట, నీ ఏజ్ ఉంది ఆమె అంట అంట, ఆమె నీకు అంట, నీ ఏజ్ ఉంది ఆమె అంట అంట.
అంటే అనపోతే ఏం చేస్తారు?
అంటే నీ దంట అమ్మాయిని చూసుకున్నావు, వెనక కూసుకుంటే మంచిగా బ్రేకులు ఇట్లా ఇట్లా అనుకుంటా నడిపినావు మంచిగా, అదేమో నీ ఉరుక్కుంటా కూర్చుంది, నువ్వు నడుచుకుంటూ పోతున్నావు అంటే ఇలా మా మరిది వచ్చి చెప్పిండు.
ఏ అవన్నీ
నీకు ఆ సోకు ఎందుకు మరి? ఇక నీకు మరి ఏంది అన్నట్టు ఇది మరి పెట్టుకున్నావా?
అదే ఇప్పుడు కూడా నన్ను నమ్మవా? నేను ఎప్పుడైనా అట్లాంటి నేనా
సరే మరి ఇగో ఇప్పుడు మనకు పండుగలు లేవు, పబ్బాలు లేవు, పెళ్ళి లేవు, ఏం లేవు.
అవు
మరి ఎందుకు ఇంత మంచి టిక్ టాకర్ రెడీ అయిపోతున్నావు?
అంటే ఏంటంటే డ్రెస్సెస్ డ్రెస్సెస్ అంటే నీకంటే నాకు ఓల్డ్ చిరంజీవి సినిమాలు చూసినా కాబట్టి నాకు అప్పటి నుంచి నాకు బాగా ఇష్టం కాబట్టి నాకు చిరంజీవి అంటే బాగా ఇష్టం, ఆయన
మీ మేము వేసుకోవాలి, మేము మంచి మంచి డ్రెస్ మేము వేసుకోవాలి, నీకెందుకు? ఓ
కాదు మరి,
పాటలు అంటే బాగా ఇష్టం అంతే.
అద్దద్దు, ఒరిజినల్ బయట పెట్టు.
ఒరిజినల్ నాకు ఎలాంటివి లేవు, అలాంటి నేను తప్పుడు పని చెయ్య, నా తోడు కాని పని.
కాదు మామయ్య మరి
కాకపోతే అభిమానంగా ఎక్కుతారు, దిగుతారు, పోతారు అంతే తప్ప
మరి రోజు ఎక్కుతారా?
అంటే
మరి రోజు ఎక్కుతారా?
రోజు ఎందుకు ఎక్కుతారు? ఎప్పుడన్నా ఎటన్నా పోయేటప్పుడు
అదే ఇగో చెయ్యడు కానీ వాళ్ళు తెస్తే కూర్చుంటాడు అట్లా అన్నట్టు, చెయ్యడు కానీ వాళ్ళు తెస్తే కూర్చుంటాడు అట్లా అన్నట్టు.
అంటే ఎస్.
వాళ్ళు చేసిన కొద్దీ చూసుకుంటూ కూర్చుంటాడు అట్లా.
ఏ గట్లేం లేదు, నేను గట్లంటూ నేనా నేను పిలుస్తున్నా అంత.
నేను చూసిన మొన్న ఇదానికి ఎందుకు బాధపడుతుంది చెప్పని సైలెంట్ ఉన్నా.
ఎంతమంది కళ్ళు మూస్తావు చెప్పు, ఎంత కళ్ళు ఎంతమంది కళ్ళు మూస్తావు?
కాదు విను
నీ
ఇక నేను కామెంట్
అమ్మా,
కొడుకు చూసే, ఆ కొడుకు
చూపిస్తాను.
నువ్వు గిట్లా గిట్లా చేస్తే కరెక్ట్ కాదు.
చూసే, అయ్యా ఆయన చూసే,
నువ్వు కళ్ళారు చూసి అంటే
మన్మధుడు.
నేను చూసిన
అది నేనేమంటాను
కళ్ళరే చూడు ఈను.
నేను చూసిన ఇగో
చూస్తాను అంటే
సరే ఆగు,
నేను నిన్ను తెస్తే
చూసుకోపోయిన వాళ్ళు అంటారులేనా.
ఒక్కళ్ళు చూస్తే నీ లెక్క, నిన్నే కాదు అన్న నువ్వు ఎప్పుడు చూసినావు అన్న?
నేను వారం రోజుల ముందు చూసిన అమ్మాయి చూస్తే బాధపడతాను సైలెంట్ ఉన్నా.
మరి అప్పుడేమైంది?
వారం రోజుల ముందు నేను మేడిపల్లి పోయేటప్పుడు గా అమ్మాయి దగ్గర అక్కడ కలిసి
కాదు మరి రోజు పోయినప్పుడల్లా,
ఆ రోజట
మంచిగా మంచిగా గడద చేసుకో, మంచిగా గుర్తు చేసుకో.
మరి రోజు పోయినప్పుడల్లా
నేను వారం రోజుల క్రితం అన్నా, అదే వారం రోజుల క్రితం అదే అమ్మాయి అని చెప్పని ఎట్లా తిత్తాడు డిక్లేర్ ఎట్లా ఇస్తాడు? అదే వారం రోజుల క్రితం అదే అమ్మాయి అని చెప్పని ఎట్లా తిత్తాడు డిక్లేర్ ఎట్లా ఇస్తాడు?
అంటే అది
ఆ అమ్మాయి కాదు, వేరే ఒక
ఇదేమో కటింగు.
వేరే అమ్మాయా?
వేరే అమ్మాయి, అంత అమ్మాయి వేరే అమ్మాయి.
చూసినా అంట అమ్మా.
ఇప్పుడు అందరు అమ్మాయిల మరి ఓళ్ళు అంటారు.
కాదు మరి రోజు బండి ఆపుతారా మామయ్య?
అరే నీ అంటే అమ్మ అమ్మాయి అత్తరా చెప్పు.
రోజు లిఫ్ట్ ఇస్తారా?
అయ్యో ఇప్పుడు కోర్టులకు పోతే ఎంతోమంది కలుతారు, రైకాలు పోతే
ఆరా నీ నీ
కాదు ఒకటి గమనిస్తున్నావా?
ఎంతోమంది కలుతారు.
గోన్ని బస్సులు ఉన్నాయి.
ఇప్పుడు అది కాదు, బస్సు పోతున్నామంటే బస్సుకు పైసలు అన్నట్టు కాదు, బస్సు ఫ్రీ బస్సు.
నీ బండి మీద రావాలని వెళ్తుంది.
ఫ్రీ బస్సు బండి ఉన్నాక నీ బండి మీద ఎందుకు ఎత్తారు?
ఇక వాళ్ళు ఏమనిపిస్తుందో అది రావని అంటారు.
ఆమె ఆమెకు ఏం సోకు?
గట్లే ఇట్లా ఆపితే ఎక్కువ అని అంటాం అంతే.
ఆమె పిరి బస్సు ఉండంగా పిరిగా పోక నిన్నెందుకు ఆపుతుంది? నీ మీద మోజుపడి అది ఆపింది, దాన్ని పట్టుకొని నువ్వు తిరుగుతున్నావు.
ఏ గవన్నీ ఇగో గవన్నీ
మరి ఏం కథ?
ఎటు ఎటు ఎటు
పెట్టకు, అవన్నీ పెట్టకు నువ్వు, నేను అలాంటి కాదు, నువ్వు నమ్ము, నువ్వు నమ్ము. నీ అందరి లెక్క వేరే అయితే నువ్వు కళ్ళారా చూసి నువ్వు ఏం చేసినా చెయ్యి, అది ఓకే. కానీ నేను అలాంటి
మరి నువ్వు మూడు రోజులకు మూడు రోజులకు ఒకసారి ఉన్న గడ్డ మీద గీక్కుంటున్నావు.
అరే తెల్లటికలు పుట్టిన వాడికి గీక్కుంటే కొంత మంచిగా ఉంటా అంటే గీక్కుంటున్నా.
మూడు రోజులకు ఒకసారి నెత్తి కలర్ ఎందుకు వేసుకుంటున్నావు?
కలర్ అంటే ఒక్కొక్కసారి ఎంటికలు అవి షాంపూలు పెడితే కొంచెం కలర్ అవుతుంది.
అన్నిటికీ రీజన్ చెప్తుండు,
కాదు
చెప్పిండు మరి ఎంత ఆనందం తప్పిస్తావు ఇట్లా?
ప్రిపేర్ అయ్యిండు.
ఆగు ఆగు ఆగు, ఇగో అవన్నీ కాదు, అది ఎవరో చెప్పు.
తప్పించుకున్నాడు.
ఎవ్వరు లేరు, నేను అట్లాంటి కాదు ఇట్లాంటి కాదు, నాకు అలాంటి షోకులు కూడా లేవు.
ఇక మొన్న మొ- మొన్న ఒక అమ్మాయి ఆడ కూర్చుందట, మన పుల్లయ్య ఉన్నాడా కనబడతలేడు, ఆ? మరి ఇప్పుడు ఇటు అత్తలేడు, నాకు ఇంత పొడుగు సైన్ చేసేసిండు, ఉమ్, మరి ఇంత పానం ఉన్నాడు గట్లెందుకు అయిపోయిండా అని ఒక ఆయనతోటి అన్నవాట.
కాదు కాదు, అదే
మరి ఆమెకు సైన్ చేసి వేయించినావు, మరి నాకేయాలని ఎందుకు కోరిక లేదు నీకు?
వేసినావా?
ఏ చైన్ లేదు నా దగ్గర, నాకే రూపాయి లేక తిరుగుతున్నా అంటే నేను చైన్లు కొని ఎత్తనా?
ఏ చైన్ ఎక్కడ?
వేసినావంట కదా.
నీ నీ డ్రామాలన్నీ తెలుసు, నీ డ్రామాలన్నీ తెలుసు.
ఏ లేదు, గా చైన్లు బీళ్ళు నేను ఎవరికి వేయలేను. అవన్నీ నమ్మకూరి, ఓలోలో చెప్తారు, అవన్నీ నమ్మద్దు. నమ్మినా కూడా అనవసరంగా జీవితాలు ఖరాబ్ అవుతాయి.
ఏ నమ్మద్దు, వాస్తవం చేసుకుని పోతారు కానీ మనం
నేను అట్లాంటి కాదు.
ఏం కట్టి చేసుకుంటే చేసుకుని ఏం కట్టి తిన్నా ఒకసారి ఆమెను
నమ్మద్దు.
ఏ పిచ్చోడా, నువ్వు ఇంకా కోడళ్ళు కొడుకులు ఉండగా
చూపించు మాకు.
చేసుకుంటే ఎప్పుడు ఇంట పెళ్ళి చేస్తాం మరి ఇక.
నేను అట్లా చేస్తానా? ఇక ఉండంగా ఇంకో పెళ్ళి నాకు అవసరమా? మీరు అనొచ్చేనా?
సంతోషం మరి, సంబరపడు మళ్ళీ మనసులో సంబరం.
మాట అనొచ్చేదేనా?
కాదు మరి నువ్వు ఆ మాట అనొచ్చు కదా పెళ్ళి
అంటే
అట్లా
చేస్తానని.
అనరాదు అనరా అనరాదు అనరా అస్సలు అనరాదు.
అనొచ్చేదా మీరు? అమ్మ ఉండంగా నేను చేసుకోవాలనుకుంటే నేను ఎప్పుడో చేసుకుంటా, అప్పుడు చిన్నప్పుడే, అప్పుడు నుంచి బంద్ చేసి అదే ఆమెతోటే ఉంటున్నాను నేను.
చిన్నప్పుడు చేసుకున్నావు కదా,
వేరే నాటకాలు చేస్తలేను కదా.
ఎట్లా
మరి కొన్ని రోజులు ఇక్కడికి రాలే, కారణం ఏంటిది మరి?
ఎన్ని రోజులు ఇక్కడ రావాలంటే అక్కడ అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి
ఇగో ఏం చేసిండు
మా ఫ్రెండ్స్
రాలేదు.
చెప్పనా?
కామెంట్లో ఏం చెప్తారు చెప్పన్నా, మీరు అందరు ఇక్కడ ఉండి మీ డాడీ ఎక్కడ ఉన్నాడంటే మీ డాడీ అక్కడేమో ఎత్తున్నట్టున్నాడు కథ అని అంటున్నారు.
చూడు గాలకన్నా అర్థమైంది.
నువ్వేమో ఎత్తున్నావు,
కామెంట్ చూపిస్తా మామయ్య నేను,
లేదు నేను
నువ్వేమో ఎత్తున్నావు.
కామెంట్ చూపిస్తా మామయ్య నేను.
లేదు నేను
ఏమన్నా అంటే ఏమంటున్నావు అంటే నా ఊరు అని ఉంటున్నా, నా పల్లె అని ఉంటున్నా, పంచాయతీ
పంచాయతీ
దానికి కారణం అది కాదు, ఇంకేమున్నది.
అంటున్నా అన్నావు. అది
ఇదేం కర్మరా దేవుడా.
ఏ కారణం ఏం లేదు, ఏం లేదు. మాట నూరి అనవసరంగా ఫెయిల్ చేయకూరు నన్ను, ఫెయిల్ చేయకూరి అనవసరంగా.
స్టైలు
చూడు, అంత సోకు లేకపోతే అద్దాలు కట్టేవాళ్ళని పెట్టుకుంటారా పిల్లల ముందర కొడుకుల ముందట?
అరే చిన్నప్పటి నుంచి అద్దాల షోకు ఉన్నది, డ్రెస్ షోకు ఉన్నది, నాకు షోకు అవసరమే, నాకు షోకు అవసరమే.
మరి నీకు సోకెందుకు, వాళ్ళు మెచ్చుకుంటారని.
ఏ సోకు లేనిది ఆ సోకు అయితే ఉండదు. ఏదైనా సోకు ఉంటేనే ఆ సోకు ఉంటుంది.
ఆ ఆ షోకు లేదు ఏం లేదు. ఒకటే మాట చెప్తున్నాను రీ, మంచిగా మరే అయితే మాట్లాడితే మరే అవుతా. నేను ఎలాంటి తప్పు చేయలే అని చెప్తున్నా.
నువ్వు చేసినావని మేము చెప్తున్నాం.
దానికి కొడుకులను తీసుకొచ్చి కోడళ్ళని తీసుకొచ్చి ఇదంతా పెద్ద మీటింగ్ చేసి ఇవన్నీ ఇవన్నీ చేయకు. నేను చేసేది ఉంటే కరెక్ట్ చేస్తా నేను తలుచుకుంటే.
అది చూడు, అదరగొట్టుడు అన్నాడు, నేను అదరగొట్టుడు
కాకపోతే నేను మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉండుర్రి.
ఎట్లా మంది నువ్వు తప్పు అయితే చూసుకుంటూ కూర్చోమంటావా?
నేను తప్పు చేయలేను అంటున్నా. తప్పు చేస్తే అప్పుడు చూసి నన్ను అను, నేను తప్పు చేయలేను.
ప్రమాణం
నా ప్రమాణం చేస్తాను కూడా చెప్తున్నా, నేను తప్పు చేయలేను.
మేము వీడియో చూపిస్తాం మరి.
అంటే పోలా చూస్తాడు.
మీరు అనంగా అనంగా ఊక ఇట్లా మాట్లాడితే ఏం చేస్తారో చేసుకోపోరు, ఉంచుకుంటా పోరు, ఏం చేసుకుంటారో చేసుకోపోరు.
నువ్వు అట్లా ఉంచుకుంటే నిన్ను మేము ఉంచుకుంటామా?
గంతే, ఏం చేస్తారో చేసుకోరు కథ నాకు అవసరం.
నిన్ను నిన్ను మేము ఉంచుకుంటామా?
గంతే మరి. నువ్వు ఇట్లా నాకు నేను మంచిగా ఉన్నప్పుడు మీరు మంచిగా ఉండాలి. అనవసరంగా నువ్వు గా దగ్గర పోయినా కానీ లిఫ్ట్ అడిగితే లిఫ్ట్ ఇచ్చిన అది తప్ప.
ఎంతమందికి ఇస్తావు?
అరే పోయేటోళ్ళు రోడ్డు పంటి పది మంది వెళ్తారు,
అంటే నిన్ను అడుగురా?
పది మందికి ఇస్తావా?
కానీ నిన్నే అడుగుతారా?
పది మంది అందరూ అందరు అడుగుతారు, అందరు పోయేటోళ్ళని అందరిని అడుగుతారు.
ఎవరు అడగరు
మరి మరి మా కొడుకుని అడుగుతలేరు వాళ్ళు.
మరి వాళ్ళు ఎందుకు ఆపుతలేరు, నువ్వు ఎందుకు ఆపుతున్నావు?
వాళ్ళకు ప్రేమ ఉండదు, నాకు అభిమానం ఉంటుంది. అంతే.
అదే ప్రేమ, అదే ప్రేమ ఇది, అదే ప్రేమ ఇది.
ప్రేమ అభిమానం కాదు.
నా ప్రేమ లేదు, మన్ను లేదు.
అమ్మో నవ్వుతున్నావు అంటే కారణం ఉన్నది.
ఆ ఇప్పుడు అర్థమైంది.
అనవసరంగా నువ్వు టెంప్ట్ కాకు, అనవసరంగా.
బండి ఎక్కించుకుంటుండు డైరెక్ట్ పదల్లో కూడా అవుతుండు ఇక.
మళ్ళీ ఎట్లా చూస్తుండు, మళ్ళీ గిట్ల
అదే
నువ్వు మాట మాట్లాడదు.
బండి మీద మళ్ళీ గిట్ల అబ్బా
ఏ అవన్నీ నచ్చాయి, నువ్వు అవన్నీ లేవు నా దగ్గర. మంచిగా చెప్తున్నాను రి, ఇంటే ఇనురి, లేదంటే మీ ఇష్టం చేసుకోరు.
చేసుకుని పోదు అంతే కదా.
ఇక మా ఇష్టం ఉన్నది, మా ఇష్టం ఉన్నది.
మీరే
నువ్వు నువ్వు అట్లా అంటున్నావు అంటే మా ఇష్టం ఉన్నది, మేము చేసుకుంటాం మరి.
అమ్మా ఇది ప్లాను.
ఇప్పుడు
ఇక
ఏం చేసినా మీరు నా దగ్గర
ఇట్లా
ఇంకెందుకు కాపాడుతున్నావు?
గెలవరు, చేయరు.
ఇంకేం మాట్లాడతావు?
ఇక చూసుకొని ఇక చూసిన అదే ఆపల కళ్ళు చూసిన ముఖం అంటారు కదా,
మీరు
పోనీ పోనీ
ఆపల కళ్ళు చూసిన ముఖం అంటారు కదా.
ఆ ఏజ్ లో చూడకపోతే కళ్ళు వేస్టమ్మా.
చూస్తే ఏమొస్తుంది?
నేత్రానందం అది.
కొంత చేస్తుంది ఇక
నిజం ఒప్పుకో.
నిజం నేను చేయలే అంటున్నాను, నేను నిజం ఎట్ట చెప్పుకోవాలి?
మరి ఒప్పుకుంది నువ్వు ఇట్లా తిరుగుతున్నావు అంటే మాకు అదే అనిపిస్తుంది.
అరే తిరుగుతా తిరుగుతా కానీ తప్ప నేను ఎలాంటి తప్పుడు పని చేయలేను. చేయలే అంటే నమ్మాలి. నువ్వు ఇక నమ్మకపోతే నువ్వు నిజం చేసినట్టు అనుకోపో, నీ ఇష్టం.
చేసినావు
అంతే అంటావా?
అంతే పో.
అంటే చేసేస్తావుగా
ఇక చూసుకు చూసుకుందామా ఇక
ఏం చూసుకుంటే చూసుకోపో.
పోతావా అని మాకు తమ్ముళ్ళనైతే పడతారు, చెల్లెలు నక్కలనైతే.
చూసుకుందామా?
మాకు తమ్ముళ్ళనైతే పడతారు, చెల్లెలు నక్కలనైతే.
ఎందుకు నవ్వుతున్నావు అటువంటి మాటలు మాట్లాడితే?
కాదు, ఆ పట్టుకత్తే ఉండరా అక్కడి నుంచి అటే గెదవనా? ఆ ఉరుకుతే బతకాలే ఇద్దరు, మళ్ళీ పిరో పిత్తను ఉరకాలి ఇద్దరు. ఆ ఉరుకుతే బతకాలే ఇద్దరు, మళ్ళీ పిరో పిత్తను ఉరకాలి ఇద్దరు.
మా నాన్న అయితే ఏం మాట్లాడాలో అది అంటే మొన్న ఎక్కించుకుపోయినప్పుడు మా అన్న చూసిండు, నిన్న ఎక్కించుకుపోయినప్పుడు నేను చూసా.
ఈడ పెట్టు కెమెరా, ఈడ పెట్టు.
వీడియో చేద్దాము మరి మా నాన్న నిజం అంటుండా అబద్ధం అంటుండా, ఈ కథ ఎక్కడిది అని
ఒక ఐడియా వచ్చిందన్నమాట,
ఐడియా నాది, ప్లాన్ నాది.
సాగర్ ప్లాన్ ఇది. మరి ఇదేందో వీడియోకి అయితే సూపర్ ఉంటుంది కదా, మరి ఏమంటాడని చూసినాం.
అంటే మొన్న రెండు సార్లు ఎక్కించుకోయిండు, నాకు తెలిసిన సార్ అయితే మా నాన్న మీద డౌట్ వస్తుంది కానీ కానీ మా నాన్న మాట చూస్తే డౌట్ అనేది కొడుతుంది.
లేదు పాపం చేయలేదు అనిపిస్తుంది కానీ ఏమో మరి చేయలే.
ఇక చేసినా చేద్దాం మరి.
ఎందుకు ఏం చేసి చేసిన ఏం చేస్తాడు నువ్వు?
కానీ నాని మీరు లైక్ అయితే కొడతలేరు, షేర్ షేర్ చేస్తలేరు, లైక్ కొడతలేరు, గంట కొడతలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు.
చెప్పిర్రు ఇప్పుడు చేస్తలేమని అవన్నీ కాదు కానీ
వీడియో మీరు అప్పట్లెక్క చూస్తలేరు నాన్న, నాకు బాధ అనిపిస్తుంది.
అప్పట్లో కంటే మంచిగా ఉడుతారు లేకపోతే వాళ్ళ కంటెంట్ ఒకటి ఉంటుంది కానీ. ఓకే ఫ్రెండ్స్, ఆ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
చూడాలి
ఓకేనా? ఏమన్నా చేస్తారు కానీ
చెయ్యండి, ఎందుకంటే నాకు బాధ అనిపిస్తుంది, నేను కష్టపడి చేస్తున్నా కదా. అయ్యో మీకు కష్టమైతే అయితే లేదు, నాలుగు రూపాయలు ఖర్చు అయితే అయితే లేదు. వీడియో చూసి లైక్ కొట్టురు కదా, ఒక్కటే కోరుకుంటున్నాను నేను.
ఓకే, షార్ట్ ఫిలిమ్స్ అన్నాం కదా, అండ్ ఒకటి సోషల్ మెసేజ్ అయితే ఒకటి రెడీ ఉంది.
అది ఆదివారం.
దాని తర్వాత నుండి ఫన్నీ అన్ని టోటల్ అందిస్తాం. ఓకేనా? Okay, bye.
Bye.